Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలో బస్సులో ప్రయాణిస్తున్న మహిళలను ఈ పథకం అమలు చేసిన విధానం ఎలా ఉంది అని హిందూపురం డిపో బస్సులో ప్రయాణిస్తున్న మహిళలను అడిగి తెలుసుకుంటున్న రొద్దం తెలుగుదేశం పార్టీ నాయకులు, రొద్దం సింగిల్ విండో అధ్యక్షులు Neeruganti Veeranjaneyulu, Penukonda market yard committee director Maddipatla Tirupal నాయకుడు, మాజీ ఎంపీటీసీలు కురుబా చెన్నకేశవులు, కురుబా చంద్రశేఖర్, డీకే రామాంజనేయులు, రొద్దం చిన్న చెరువు సాగునీటి సంఘం అధ్యక్షులు పోలేపల్లి కృష్ణప్ప, డీలర్ ఆదిశేషు, రొద్దం డీలర్ల సంఘం అధ్యక్షులు Paigeri Siddanna, Beldari Ramakrishna, Z P high school chairman Valmiki Suresh, Mopurlapalli Ramanjaneyulu, Pedaballi Ramesh, Chakali Govindappa కలిసి బస్సులో ప్రయాణిస్తున్న మహిళలను అడిగి తెలుసుకోగా మహిళలందరూ ఇది మంచి ప్రభుత్వం, ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అమలు చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు, యువగళం అధినేత నారా లోకేష్కు, బీసీ సంక్షేమ మంత్రి సవితమ్మకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా బస్సులో ప్రయాణిస్తున్న మహిళలకు స్వీట్లు పంచి ఆనందం వ్యక్తం చేశారు.
రా రా
ఏం పెద్దమ్మ, చంద్రబాబు నాయుడు పాలన ఎట్లుంది? మీకు మీకు ఉచిత ప్రయాణం కదా, మీకు గవర్నమెంట్ గురించి ఏమనుకుంటున్నారు? ప్రభుత్వం గురించి, చంద్రబాబు నాయుడు గురించి? అక్క
ముందరికంటే ఇక్కడ రా రుద్రా. ఏ ఏ పక్కి ఇంకా ముందర ఉండాలి. రా ఈ పక్క రా. రా రా రుద్రా.
నంబర్ బా
అన్నా రా రాడప్పా. బాగున్నావా? ముందు పా.
ఎక్కడి నుంచి వస్తావు?
ముందరికే వెనక లేడీస్ ఎక్కువ తీసుకో. ఏం పై లేదు, తీసుకో. వాళ్ళకి తీసుకో.
ఏమ్మా, ప్రభుత్వం పనితీరు ఎట్లుంది? చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎట్లుంది? మీకు ఉచిత ప్రయాణం కదా, గవర్నమెంట్ గురించి మీరు ఏమనుకుంటున్నారు?
బాగున్నావు? అగో వాళ్ళిద్దరికి పిల్లలకి
లేదు, స్టాప్ లేదు.
అవతల పిల్లలు
ఏం రాలే.
వాళ్ళకి అప్ప.
బా, బస్సు ముందు పాడమ్మా. రా రా బాబా, బా.
పెద్దమ్మా, టికెట్ తీసుకున్నారా?
బస్సు ముందు పాడే.
మీకు కార్డు కానీ, ఓటర్ ఐడి కార్డు కానీ, పాన్ కార్డు కానీ ఖచ్చితంగా ఏదో ఒకటి మీరు ప్రయాణం చేసేటప్పుడు పెట్టుకోవాలా. మీరు ఆధార్ కార్డు, ఏమి voter I D card, PAN card చూపిస్తే ఫ్రీ, మీతో మీకు టికెట్ తీసుకోరు. ఖచ్చితంగా అవి ఉండాలా. ఈసారి మీరు ప్రయాణం చేసేటప్పుడు తప్పకుండా ఈ మూడిట్లో ఏదో ఒకటి తీసుకొని రండి.
అవునా, ఇంకట్లుంటే కంపల్సరీ మీరు కిత్తులో పెట్టుకోండి.
మాకేదో సాయం చేయదు, తగ్గిస్తాడు.
కిత్ని వస్తాను కదా. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, సీతమ్మ నాయకత్వం.
పవన్ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.
కవితమ్మ నాయకత్వం, కవితమ్మ నాయకత్వం, కవితమ్మ నాయకత్వం, కవితమ్మ నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కవితమ్మ గారి నాయకత్వం, కవితమ్మ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.